అందరికీ నమస్తే అండి. దేవాదాయ శాఖ ఉప కమిషనర్, సారీ అసిస్టెంట్ కమిషనర్ హోదాలో ఉన్న శాంతి గారి విషయంలో ప్రతిరోజు కూడా కొత్త కొత్త అంశాలు తెర మీదకు వస్తూనే ఉన్నాయి. సో యాక్చువల్లీ విజయసాయిరెడ్డి గారికి శాంతి గారికి సంబంధించిన వ్యవహారం మీద మన ఛానల్లో వీడియో చేయకూడదు అనుకున్నాం. అది వాళ్ళ వ్యక్తిగత అవసరం, వ్యక్తిగత వ్యవహారం. సో వాళ్ళు వాళ్ళు డిఎన్ఏ టెస్ట్లో వాళ్ళు వాళ్ళు కేసులు పెట్టుకోవడము, వాళ్ళు వాళ్ళు ఫిర్యాదులు చేసుకోవడము, వాళ్ళు వాళ్ళు తిట్టుకోవడము, మీడియా సమావేశాలు పెట్టుకోవడము చేసుకుంటారు అని వదిలేయాలనుకున్నాం. అది సమాజానికి సంబంధం లేదు, మనకు అవసరం లేదు. కానీ ఈమె ఒక అసిస్టెంట్ కమిషనర్ అంటే ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నారు కాబట్టి, ఆమె కొన్ని ఉల్లంఘనలకు పాల్పడ్డారనే అభియోగాలు ఉన్నాయి కాబట్టి, ఆమె పట్ల ప్రభుత్వం ప్లస్ ఉన్నతాధికారులు సీరియస్గా ఉండి ఈ మధ్య నోటీసులు ఇచ్చారు కాబట్టి ఈ విషయాన్ని మనం మాట్లాడుకోవాలి. సో ఈ అప్డేట్స్ మనం ఒకసారి చూస్తే, ఆమెకు శాంతి గారికి నోటీసులు ఇచ్చారు దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు. ఎందుకంటే ఆమె మొన్న ప్రెస్ మీట్ పెట్టారు కదా ఈ మధ్య 1 వీక్ బ్యాక్. ఆ ప్రెస్ మీట్లో ఏం చెప్పారంటే, తన మొదటి భర్త మదన్ మోహను, అతనితో నేను 2016లో విడిపోయాను, 2016 నుంచి మరో వ్యక్తితో నేను ఉంటున్నాను. సో నాకు పుట్టిన బిడ్డ తండ్రి అతనే, నాకు రెండో వ్యక్తితో పెళ్ళయింది అతనే, సో అప్పటి నుంచి మేము ఇతనితోనే కలిసి ఉంటున్నాను. సో మదన్ మోహన్కి నాకు 2016 తర్వాత సంబంధం లేదు అనేటట్టు ఆమె చెప్పారు. 2016 తర్వాతే సంబంధం లేదని చెప్పారు కదా, నాకు అదే గుర్తుంది. మేబీ ఇయర్ ఏమైనా తప్పు అయితే నేను చూడలేదు. సో ఆమె చెప్పడం మాత్రం వాస్తవం. కానీ దేవాదాయ శాఖ రికార్డుల్లో, అంటే ఆమె ఉద్యోగ విధులు నిర్వహిస్తున్నప్పుడు కొన్ని రికార్డులు ఉంటాయి కదా, ఆమె సెలవు అప్లై చేసినప్పుడు, లేదంటే ఆమె మెటర్నిటీ లీవ్ అంటే ప్రసూతి సెలవులు తీసుకుంటున్నప్పుడు, లేక ఇంకా ఏదైనా దేవాదాయ శాఖ పదోన్నతులకు సంబంధించి డిపార్ట్మెంటల్ టెస్ట్ రాస్తున్నప్పుడు, లేదా అంతర్గత శాఖాపరమైన అంతర్గత అవసరాల్లో ఆమె ప్రతిసారి కూడా ప్రతి సందర్భంలో కూడా తన భర్త పేరు మదన్ మోహన్ అనే రాశారు. సో 2 ఏళ్ల కిందట ఆమె సెలవు పెట్టినప్పుడు కూడా భర్త పేరు మదన్ మోహన్ అనే రాశారు. అంతకుముందు విధుల్లో చేరినప్పుడు కూడా భర్త పేరు మదన్ మోహన్ అనే రాశారు. ఆమె అఫీషియల్గా రికార్డుల్లో భర్త పేరు మదన్ మోహన్ అని చూపిస్తున్నారు. కానీ ప్రెస్ మీట్లోనేమో తన భర్త మదన్ మోహన్ కాదు, పలానా వ్యక్తి వేరే వ్యక్తి అని చెప్తున్నారు. అంటే ఆమె మొదటి భర్తతో విడాకులు తీసుకోకుండా రెండో పెళ్లి చేసుకున్నారా? అలా జరిగితే అది తప్పు, నేరం. ఇది ప్రభుత్వ సర్వీసుల్లో ఉన్న ఉద్యోగులు అలా చేయకూడదు, అది కరెక్ట్ కాదు. మొదటి భర్తతో చట్ట ప్రకారం విడిపోయిన తర్వాత రెండో పెళ్లి చేసుకోవచ్చు అఫీషియల్గా. అలా కాకుండా మొదటి భర్తతో చట్ట ప్రకారం విడిపోకుండా రెండో పెళ్లి చేసుకోకూడదు. ఒకవేళ చేసుకుంటే తన భర్త పేరు రికార్డుల్లో ఏదైతే చట్టపరంగా ఉందో అదే చెప్పాలి. సో ఆ రకంగా శాంతి గారు దొరికారు కాబట్టి దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు ఆమెకు నోటీసులు ఇచ్చారు. ఇదేంటి మీరు ఇలా మీరు ప్రెస్ మీట్లో ఒక విషయం చెప్పారు, కానీ మీ రికార్డుల్లో వేరే విషయం ఉంది, ఇమీడియట్గా దీని మీద వివరణ ఇవ్వండి, 15 రోజుల్లో వివరణ ఇవ్వండి అని చెప్పారు. ఆమెకు నోటీసులు ఇచ్చారు. దాంతోపాటు విజయసాయిరెడ్డి గారు అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆమె విజయసాయిరెడ్డి గారు చేసిన ఒక ట్వీట్ మీద ఆమె రీట్వీట్ చేశారు. విజయసాయిరెడ్డి గారిని ట్యాగ్ చేస్తూ ఒక ట్వీట్ చేసి, మీరు సూపర్ సార్, మీరు భలే కౌంటర్ ఇస్తారు, మీ పార్టీకి మీరు వెన్నెముక అన్నారు. దాంతో ఆమె అంటే అధికార పార్టీ ఎంపీకి సంబంధించి వ్యక్తిగతంగా ఇలా ట్వీట్ చేయడం తప్పు, అది ఒక ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న ఒక మహిళ అలా అంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు అలా చేయకూడదు, రాజకీయ వ్యవహారాల్లో జోక్యం చేసుకోకూడదు అనేది తప్పుకు దొరికారు. అక్కడ కూడా తప్పుకు దొరికారు. ఈ రెండిటితో పాటు ఆమె విశాఖపట్నంలో ఈ అసిస్టెంట్ కమిషనర్ హోదాలో ఉన్నప్పుడు ఆమె పనిచేసిన దేవాలయాల పరిధిలో భూ రికార్డులు, భూ కేటాయింపులు, స్థలాల కేటాయింపులు, దుకాణాల కేటాయింపులు, కొన్ని రికార్డుల వ్యవహారాల్లో చాలా తప్పులు జరిగాయి, చాలా అవినీతి అవకతవకలు జరిగాయి. వాటిని కూడా గుర్తించారు. వీటన్నింటి మీద కూడా ఇప్పుడు శాంతి గారు ఇరుక్కుపోయే అవకాశం ఉంది. అంటే ఆమె వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సమ్ అధికార పార్టీతో క్లోజ్గా ఉంటూ మేబీ ఇలా తప్పులు చేసి ఉండొచ్చు, కాబట్టి ఆమె మీద ఇప్పుడు చట్టపరంగా చర్యలు తీసుకోవాలి అనేది ఈ ఉన్నతాధికారుల ఆలోచన. ఒకవైపు వ్యక్తిగతంగా శాంతి గారికి కొంత డ్యామేజ్ జరిగింది, ఇప్పుడు డిపార్ట్మెంట్ పరంగా, శాఖ పరంగా, ప్రొఫెషన్ పరంగా కూడా కొంత డ్యామేజ్ జరుగుతోంది. సో ఎలా నెట్టుకొస్తారనేది చూడాలి. Thank you.